హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా పాప బాబు స్కూల్లో అయితే ప్రమోషన్ డే అయితే చేస్తున్నారు. మీరు చూసేయండి, మా పిల్లలతో చెప్తారంట, వినేయండి మీరే. చెప్పమ్మా.
Hi friends, welcome my to channel. మా స్కూల్లో ఏంది ఎగ్జిబి ప్రమోషన్ పెడుతున్నారు, మేము వెళ్తున్నాము.
ప్రమోషన్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూసేయండి.
విన్నారు కదా మా బాబు మాటలైతే. ఇదిగోండి, అందరూ అయితే ఇలా అయితే లైన్లో వచ్చేసారు. వచ్చేసి చైర్స్లో అయితే కూర్చుంటున్నారు. తర్వాత సార్ అయితే వాళ్ళకి ఇది కార్డు అయితే ఇస్తారండి. అది కార్డు ఏంటంటే బాగా చదివినందుకు అండ్ ప్రమోషన్ నెక్స్ట్ క్లాస్కి అవుతున్నట్టు వాళ్ళ ఫోటో అయితే వేసి వాళ్ళకైతే ఇస్తున్నారు. ఇదిగోండి ఈ వీడియో మా బాబు ఇలా సార్ అయితే ఇలా పట్టా అయితే ఇస్తున్నాడు బాబుకైతే, ఇలా అందుకుంటున్నారు. చూశారు కదా, ఇలా అయితే చాలా బాగా జరిగింది. వాడిని అలా చూసేసరికి నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ప్రతి పేరెంట్స్ కళ్ళల్లో అయితే నేను ఆనందాన్ని చూశాను. చా అందరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే. తర్వాత అయితే పిల్లలందరికీ పేరెంట్స్ అందరూ బ్లె బ్లెస్సింగ్ అయితే ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా, పూలతో అయితే అందరూ అక్షింతలు అయితే వేస్తున్నారు. ఇలా అందరూ అయితే చక్కగా అక్షింతలు వేసి అయితే పిల్లల్ని దీవిస్తున్నారు. వాళ్ళు అనుకున్న అది సాధించాలని చెప్పి ఇలాంటి ఎన్నో చే చేసుకోవాలి ప్రమోషన్స్ అని అందరైతే చక్కగా దీవించారండి. ప్రతి పేరెంట్ వచ్చి ప్రతి అందరి పిల్లలకైతే ఇలానే బ్లెస్సింగ్ అయితే ఇచ్చేశారు. చూస్తున్నారు కదా, ఇలా బ్లెస్సింగ్ ఇచ్చిన తర్వాత పిల్లలందరూ ఎవరి పేరెంట్ ఎవరి పిల్లల దగ్గర వాళ్ళైతే ఉంచుని అయితే పిక్ అయితే దిగారు, పిక్ అయితే తీశారండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలానే మా పాపకు కూడా చేశారండి, అది కూడా చూసేద్దరు మీరు. ఇలా అందరం అయితే పిల్లలకి మంచిగా బ్లెస్ బ్లెస్సింగ్ అయితే ఇచ్చేసాము. కానీ పిల్లల తల్లిదండ్రుల్లో అయితే చాలా సంతోషం అనిపించింది. నా నా ఫీలింగ్ అయితే చాలా సంతోషంగా ఉంది నాకు కూడా. వాళ్ళు ఏదో సాధించేశారు అప్పుడే అన్న ఫీలింగ్ అయితే వచ్చేసిందండి మాకైతే ఆ డ్రెస్ కోడ్ అలా చూసేసరికి. ఇదిగో చూస్తున్నారు కదా, అందరం ఇలా అయిన తర్వాత ఇంకా వేరే సెక్షన్ వాళ్ళని అట్లా పిలుస్తారు కదా, అలా పిలుస్తున్నారు. ఇదిగోండి ఒక పిక్ కూడా తీసాను నేనైతే బాబుది, చూసారు కదా. ఇదే మా బావగారు వాళ్ళ పాప అండి, ఈ పాప వాళ్ళకి కూడా ఇవ్వాలి ప్రమోషన్. ఇదిగోండి మా పాప అయితే వచ్చేసింది తన వాయిస్లో.
దాని ద్వారా రాబోయే రోజుల్లో బాధ్యతగా ఉంటారు, రెస్పాన్సిబుల్గా ప్రవర్తిస్తారు వాళ్ళు అనేటువంటి ఉద్దేశంతో మనం వెంటబడకుండానే వాళ్ళు చదవాలి. అలాంటి ప్రేరణ రా ఉద్దేశం కార్యక్రమం జరుపుకుంటున్నాం మనం. ఇప్పుడు ఎల్కేజీలో మరొక బ్యాచ్ స్టూడెంట్స్ రాబోతున్నారు. ఇప్పుడు ఎలా అయితే ఆశీర్వదించామో, ఎలా ఇన్వైట్ చేశామో డయాస్ మీదకి, అలాగే వాళ్ళు ఇన్వైట్ చేద్దాం. చప్పట్లతో ప్రేమగా ఉండాలి మనందరూ కూడా, హృదయపూర్వక అభినందించాలి వారిని.
మంచి పేరు తీసుకొస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా క్లాస్ కాడ ప్రమోషన్ డే. అందుకే మేము
రెడీ అయ్యి వచ్చేసాం.
రెడీ అయ్యి వచ్చేసాం. నేను ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye friends.
చూసారు కదా, పిల్లలందరినీ అయితే ఈ లైన్లో కూర్చోబెట్టారు. మా పాప మాటలో కూడా ఉన్నారు కదా, మా పాపనంట బ్లెస్ చేయండి, ఫస్ట్ క్లాస్కి వెళ్తుందంట తను కూడా. ఇదిగోండి అందరిని పిల్లల్ని ఇట్లా ఇందాక మళ్ళీనేనండి ఇలా అందరినీ కూర్చోబెట్టి అయితే అందరికీ పట్టాలు అయితే ఇచ్చారు. పట్టాలు ఇచ్చేసి పిక్ దిగేశారు. ఇదిగోండి ఇలా పిల్లలందరూ అయితే ఇలా లైన్లో అయితే కూర్చుంటున్నారు. కూర్చున్న తర్వాత అందరికీ అందరినీ బ్లెస్ చేశారు. పేరెంట్స్ అందరూ వచ్చేసి చాలా బాగా జరిగింది. అయితే నాకైతే చాలా సంతోషం అనిపించింది. చిన్న పిల్లలు కదా, ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. అందరికీ హాయ్ అని కూడా చెప్తున్నారు. ఇట్లా అయితే ఇదిగోండి మా పాప పిక్ అయితే దిగింది సార్తో కలిసి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అందరి పేరెంట్స్ పిల్లల్ని దీవించేసి వాళ్ళ దగ్గర అయితే ఉంచోడానికి వెళ్ళారు పిక్ తీసి తీయడానికి అని చెప్పి. ఇలా అయితే చాలా బాగా జరిగింది మా పాప వాళ్ళ ప్రమోషన్ డే అయితే. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడూ ఇలానే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.